గన్నవరం మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత వల్లభనేని వంశీ జైలు నుంచి బెయిల్పై విడుదలయ్యారు. నకిలీ ఇళ్ల పట్టాల కేసులో వంశీకి నూజివీడు కోర్టు బెయిల్ మంజూరు చేసింది. దీంతో బెయిల్ ఆర్డర్ కాపీస్తో విజయవాడ సబ్ జైలుకు ఆయన తరపు న్యాయవాదులు చేరుకున్నారు. అలాగే మాజీ మంత్రి పేర్ని నాని, తలశిల రఘురాం కూడా సబ్ జైలు వద్దకు వచ్చారు. జైలు అధికారులకు వంశీ న్యాయవాదులు బెయిల్ ఆర్డర్ కాపీలను సమర్పించిన తర్వాత మాజీ ఎమ్మెల్యే జైలు నుంచి బయటకు వచ్చారు. నూట ముప్పై ఏడు రోజులుగా వంశీ జైల్లోనే గడపగా అనారోగ్యం కారణంగా గుర్తుపట్టలేని విధంగా ఆయన మారిపోయారు. జైలు నుంచి విడుదలైన ఎలాంటి ఆర్భాటం లేకుండా చాలా సాదాసీదాగా తన వాహనం ఎక్కి వెళ్లిపోయారు వంశీ. వంశీపై కక్ష సాధించేందుకే ఇన్ని రోజుల పాటు కూటమి ప్రభుత్వం జైల్లో పెట్టించి హింసించిందని మాజీ మంత్రి పేర్ని నాని విమర్శించారు.
న్యాయశాస్త్ర ప్రొసీజర్స్ అంటే లీగల్ ప్రొసీజర్స్లో ఏమేమి లొసుగులు ఉన్నాయో, ఎలా దాటవేయచ్చో, ఎలా అవతల వాడిని ఏడిపించవచ్చో ఇట్లాంటివన్నీ కూడా చేస్తూ మరి ఇంతకు తీసుకొచ్చారు. ఏం చేస్తారు? కొన్ని పారిపోతాడా రాజకీయాల నుంచి? మీరు చేసినటువంటి వేధింపుల వల్ల, అక్రమ కేసుల వల్ల, అక్రమ నిర్బంధాల వల్ల, లేదా ఉద్దేశపూర్వకంగా అతని ఆరోగ్యాన్ని కుళ్ళబెట్టడం ద్వారా ఏం చేస్తారు? రాజకీయ జీవితం నుంచి, ప్రజా జీవితం నుంచి, గన్నవరం రాజకీయాల్లోంచి, గన్నవరం ప్రజలకి సేవ చేయడంలోంచి ఏమైనా పారిపోతాడా? పారిపోడు కదా. ఏం సాధించారు? ఏం సాధించారు ప్రజల్లో? మరీ ప్రత్యేకించి గన్నవరం ప్రజల్లో వంశీకి వంశీకి సా సంవత్సరం తిరగకుండానే సానుభూతిని మూటగట్టి పెట్టించగలిగారు. మీ పార్టీకి మీరే గొయ్యి తవ్వుకున్నారు. మీ రాజకీయానికి మీరే చేతబడి చేసుకున్నారు. ఏం సాధించారా అంటే సునకానందం తప్పితే ఏమి సాధించలేదనేది అల్టిమేట్గా రేపో మాపో లేకపోతే నాలుగేళ్ల తర్వాత ఖచ్చితంగా ఎవరెవరైతే దీంట్లో పాత్రధారులు ఉన్నారో అందరూ కూడా తెలుసుకుంటారు. మీరు వంశీ గారితో మాట్లాడాలి. అది ఖచ్చితంగా వంశీ గారితో మాట్లాడండి. అతనేం పారిపోయే రకం కాదు, ఎక్కడికి వెళ్ళే రకం కాదు. గన్నవరం ప్రజల మధ్య బతుకుతాడు, గన్నవరం ప్రజలకి సేవ చేస్తానే చివరిదాకా ఉంటాడు.